దీపం జ్యోతిః పరం బ్రహ్మ దీపం సర్వతమోపహం దీపేన సాధ్యతే సర్వం సంధ్యాదీపం నమోస్తుతే. శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. దీపావళి అనే 5 రోజుల పర్వదినంలోకి మనం ప్రవేశిస్తున్నాం. భారతీయ sanatana dharmamlo దీపావళి అనే పర్వదినం అత్యంత ప్రాముఖ్యమైనది. విదేశాల్లో కూడా ఎవరైనా భారతీయ పండుగల గురించి, ఫెస్టివల్స్ గురించి ఎవరైనా చెప్పుకోవాలంటే దీపావళి గురించే చాలామంది చెప్తారు. విదేశాల్లో ఉండే చాలామంది నాయకులు కూడా దీపావళి గురించే చాలా ప్రచారంగా చేస్తుంటారు. ఎందుకంటే బాణాసంచా కాల్చటం, తర్వాత ఈ లక్ష్మీ పూజ చేయటం అనేది విదేశాల్లో కూడా చాలా ప్రాముఖ్యంగా ఉంది. దీపావళి అనేది ఒక్కరోజు పండుగగానే కొంతమందికి తెలుసు. కానీ దీపావళి అనేది 5 రోజుల పర్వదినం. అది కార్తీక మాసానికి కూడా ఆరంభ దినమే ఈ దీపావళి. మొదటగా ధనత్రయోదశి నుంచి ప్రారంభమై నరక చతుర్దశి, దీపావళి అమావాస్య, కార్తీక పాడ్యమి, యమద్వితీయ వరకు ఈ దీపావళి పర్వదినం కొనసాగుతుంది. దీనికి యమపంచకం అని పేరు. ఈ ధనత్రయోదశి రోజున ఈ కార్యక్రమం ప్రారంభమవుతుంది. ధనత్రయోదశి రోజున ఉదయాన్నే నిద్రలేచి ఇంట్లో దీపారాధన వంటివి చేసుకొని దగ్గరలో ఉండే గోశాలకు వెళ్ళి అక్కడ ఇంట్లోనే రాగి చెంబుతో నీళ్లు తీసుకొని అలాగే పసుపు కుంకుమ అవన్నీ పట్టుకెళ్ళి దగ్గరలో ఉండే గోశాలకు వెళ్ళి గోవుల పాదాలు కడిగి వాటికి పసుపు రాసి బొట్టు పెట్టి ప్రదక్షిణ చేసి గోగ్రాసం తినిపించి రావాలి. గోమాతని లక్ష్మీ స్వరూపంగా భావించి ఆరాధించటం అనేది ధర్మశాస్త్ర గ్రంథాల్లో చాలా ఎక్కువగా చెప్పబడి ఉన్నటువంటి అంశం. గోవుని లక్ష్మీ స్వరూపంగా, గోవుని శివస్వరూపంగా, గోవుని విష్ణు స్వరూపంగా, గోవుని సకల దేవతా స్వరూపంగా ఆయా తిథుల్ని బట్టి ఆరాధించటం అనేది భారతీయ సంప్రదాయంలో చాలా ముఖ్యమైనటువంటి అంశం. అలా గోపూజని చేసి ఇంటికొచ్చి ఇంటిలో మళ్ళీ మరొక పూజ చేయాలి. ఈ ధనత్రయోదశికే మరొక పేరు ధన్వంతరీ త్రయోదశి అని. ఈరోజు భగవంతుడైనటువంటి విష్ణుమూర్తి అమృత కలశహస్తంతో ఇటు దేవతలు దానవులు అమృతం కోసం పాల సముద్రాన్ని చిలుకుతున్న సందర్భంలో భగవంతుడైనటువంటి విష్ణుమూర్తి ధన్వంతరీ స్వరూపంగా అందులో నుంచి ఆవిర్భవించాడు. ఆ ఆవిర్భావ సమయమే ఈ త్రయోదశి దినం. ఈ త్రయోదశి దినం రోజున ఇక్కడ ఇంటిలోకి వచ్చి ఆ ధన్వంతరిని ఆరాధించాలి. సంపూర్ణమైన ఆయుష్ కావాలన్నా, సంపూర్ణంగా ఆరోగ్యం ఉండాలన్నా సరే ఈ ధన్వంతరి అనుగ్రహం మనందరికీ తప్పనగా ఉండాలి. ఓం నమో ధన్వంతరజే నమః అని జపం చేసినా సరే ఆ ధన్వంతరి అనుగ్రహం మనకు కలుగుతుంది. ఆ ధన్వంతరిని ఆరాధించిన తర్వాత సాయంకాలం ఇంటిలో ఆవు పాలు ఉంటే మన దగ్గర ఉండేటువంటి బంగారాన్నిటినీ ఆవు పాలతో కడిగి ఇంట్లో ఆ లక్ష్మీదేవి చిత్రపటం దగ్గర ఈ బంగారం పెట్టి లక్ష్మీ అష్టోత్తర శతనామాలతో ఈ బంగారం దగ్గర కుంకుమార్చన చేసుకోవటం చాలా మంచిది. అలాగే ఇంటి ముందు రంగవల్లులతో ముగ్గు వేసి, పసుపు రాసి అక్కడ ముగ్గు వేసి తమలపాకులు పెట్టి దానిపైన ఈ మట్టి ప్రమిదలతో వేసిన మట్టి ప్రమిదలు పెట్టి దాంట్లో నూనె పోసి, నూనె కూడా ప్రత్యేకించి నువ్వుల నూనె అయితే మరీ శ్రేష్టం. ఎందుకంటే తైలే లక్ష్మీ అని శాస్త్రంలో చెప్పబడింది. ఆ తైలంలో లక్ష్మీదేవి ఉంటుందని. అలా నువ్వుల నూనెతో చేసినటువంటి దీపారాధన, ఆ దీపానికి ఆ దీపంలో యముణ్ణి భావిస్తూ యముణ్ణి అర్చన చేయాలి. ఆ రోజు అంటే ఈ ధనత్రయోదశి రోజున చేసేటువంటి దీపారాధనకు యమదీపం అని పేరు. ఆ యముణ్ణి ఆరాధించటం ద్వారా వారికి గృహంలో నరక బాధలు లేకుండా, అకాల మృత్యువులు లేకుండా ఉంటాయి. అలా ఈ ధనత్రయోదశి రోజున ఆ విధంగా చేయటం, ఇటువంటి విషయాలన్నీ ఆచరించటం అనేది ధనత్రయోదశి రోజు ఉన్నటువంటిది. మరుసటి రోజు కూడా ఉదయాన్నే, అంటే నరక చతుర్దశి రోజు కూడా ఉదయాన్నే నిద్రలేచి స్నానకృత్యాలు పూర్తి చేసుకొని ఆ రోజు స్నానం ఎలా చేయాలో కూడా శాస్త్రంలో చెప్పబడిన ప్రత్యేకంగా ఆ రోజు స్నానం చేయాలని చెప్పబడింది. ఆ రోజు ఎలాగంటే ఆశ్వయుజ చతుర్దశ్యాం సూర్యోదయాత్పుర యామిని పశ్చిమ భాగే తైలాభ్యంగో విధీయతే. సూర్యోదయానికి ముందు రాత్రి తుదిజాములో ఆ రోజు నువ్వుల నూనెతో అభ్యంగనం చేసుకోవాలి. నువ్వుల నూనె తీసుకుని శరీరానికి అంతా రాసుకోవాలి. ఇందువలన కలిగే ప్రభావం ప్రత్యేకించి నరక చతుర్దశి రోజునే ఈ శరీరానికి నువ్వుల నూనె రాసుకొని స్నానం చేయటం అనేది కూడా ఇది ఆ దివ్య దృష్టి. ఆ రోజు జరిగేటువంటి మన శరీరంలో మనకు తెలియకుండా చేసినటువంటి విషయాలన్నీ, మనకు తెలియకుండా చేసిన పాపాలన్నీ భస్మం అయిపోతాయి. ఇది సామాన్యులకు అర్థం కాకపోవచ్చు, కానీ దివ్య దృష్టి గల వారికి ఇదంతా అర్థమవుతుంది. తైలే లక్ష్మి జలే గంగా దీపావళి తిథౌ వసేత్ అలక్ష్మీ పరిహారార్థం తైలాభ్యంగో విధీయతే. దీపావళి రోజు నువ్వుల నూనెలో లక్ష్మి, అన్ని నదులు, బావులు, మడుగులు, నీళ్ల యందు గంగ ఉంటుంది. ఆ గంగలో లక్ష్మీదేవి లక్ష్మీ స్వరూపంగా భావించి ఆ రోజు అలక్ష్మీ పరిహారార్థం, అలక్ష్మి అంటే దరిద్రం, ఆ దరిద్రం పోవటం కోసం ఆ శరీరానికి నువ్వుల నూనె రాసుకొని పూర్తిగా అలా స్నానం చేయాలి. నువ్వుల నూనె తలకు కూడా రాసుకోవాలి, తలంటుతో స్నానం చేయాలి. అప్పుడు గంగా స్నాన ఫలితం వారికి లభిస్తుంది. నరక భయం కలవారు అంటే నేను నరకానికి వెళ్తాను, నేను పాపాలు చేశాను, నేను తెలియకుండా తప్పులు చేశాను, ఇటువంటివన్నీ తొలగిపోవాలి అంటే ఈరోజు ఈ కార్యక్రమాలన్నీ చేయాలి. పొద్దున్నే ఈ కార్యక్రమం అంతా దాదాపు సూర్యోదయాత్ పూర్వమే చేయాలి. ఇప్పుడు దాదాపు సూర్యోదయం అంతా 5:40, 5:50 కల్లా అవుతుంది కాబట్టి 5:30 లోపు ఈ స్నానం అయితే మరీ మంచిది. కుదరని వాళ్ళు, అలా కుదరని వాళ్ళు అంటే సూర్యోదయ తర్వాత కూడా స్నానం చేయొచ్చని ఒక మాట కనపడుతూ ఉంది. అలాగే స్నానం మధ్యలో ఉత్తరేణి, అనప, ఈ శిరస్సు మీద పెట్టుకొని ఇలా చుట్టూ తిప్పుకోవాలి. ఒకసారి కాకుండా 3 సార్లు పైనే తిప్పుకుంటే మనకు నరకలోకం ఉంటదు, అకాల మృత్యు బాధలు తొలగిపోతాయని చెప్పి శాస్త్రవచనం. కానీ మన తెలుగు ప్రాంతాల్లో ఏంటంటే కేవలం ఉత్తరేణితో మాత్రమే తిప్పుకునేటువంటి సంప్రదాయం ఉంది. మనం తమిళనాడు ప్రాంతాలకు వెళ్తే అక్కడ అనప చెట్టు దొరుకుతుంది, అలాగే మనకు కూడా అనప చెట్లు దొరుకుతాయి, ఉత్తరేణి చెట్లు దొరుకుతాయి. ప్రపన్నాటకం అని మరొక చెట్టు ఉంది. ఈ ప్రపన్నాటకం చెట్టుని ఇంగ్లీష్లో ఏమంటారో నాకు తెలియదు. ఆ ప్రపన్నాటకం ఈ మూడింటిని కలిపి ఇలా తల చుట్టూ తిప్పుకొని ఆ చెట్టుని కూడా ఎలా తీసుకోవాలో కూడా చెప్పారు. మామూలుగా ఇలా వేర్లతో కాకుండా ఆ చెట్టు మొదళ్ళలో పూర్తిగా నీళ్లు పోసి అది మట్టి పెళ్ళలతో సహా, మట్టితో సహా బయటకు వచ్చేటువంటి చెట్టును తీసుకోవాలి. తర్వాత ఆ చెట్టుని తీసేయాలని చెప్పి చెప్పారు. అలా తీస్తే మనకు పూర్తిగా దృష్టి దోషం అనేది తొలగిపోతుంది. అంటే మన పైన ఎవరైనా బాధలు పడుతూ ఉండేవారు, మన పైన కుళ్ళు కుతంత్రాలు పెట్టుకుని జీవించేవారు ఉంటారు కదా, అటువంటి దృష్టి దోషాలు అనేవి తగలకుండా ఉంటాయి. ఆ తిప్పేటప్పుడు కూడా ఈ కింది మంత్రం చెబుతూ తిప్పాలి. శీతలోష్ఠ సమాయుక్త సకంటకదలాన్విత హరపాపమపామార్గ భ్రామ్యమానః పునః పునః అని ఈ మంత్రం చెబుతూ అక్కడ అలా తిప్పుకుంటూ 3 సార్లు పైనే తిప్పుకొని ఆ చెట్టును పక్కన వేసేయాలి. దీని అర్థం ఏంటంటే, దున్నిన చాలులోని మట్టి పెళ్ళతో కూడినది, ముళ్ళతో ఉన్న ఆకులు కలది ఓ అపామార్గమా, నిన్ను తిప్పుతున్నాను, మాటి మాటికి తిప్పబడి నువ్వు నా పాపాన్ని హరింపజేయుము అని అర్థం. ఆ అపామార్గం ఉత్తరేణి అంటారు. ఆ అపామార్గాన్ని ఉత్తరేణి అని పిలుస్తారు. స్నానం చేసిన వెంటనే ఇప్పుడు యమతర్పణం అని వదలాలి. ప్రత్యేకించి ఇది తర్పణాలు అనగానే తండ్రి లేనివారు మాత్రమే వదలాలి అని అనుకుంటారు. కానీ ఈ ప్రత్యేకించి ఈ సందర్భంలో, ఈ నరక చతుర్దశి పర్వదినం సందర్భంలో యముడికి తండ్రి ఉన్నవారు కూడా తర్పణాలు వదలాలని చెప్పి ధర్మశాస్త్ర వచనం. కింది శ్లోకాలు చెబుతూ మీరు తర్పణాలు వదలాలి. యమాయ నమః తర్పణం సమర్పయామి, ధర్మరాజాయ నమః తర్పణం సమర్పయామి, మృత్యవే చాంతకాయ నమః తర్పణం సమర్పయామి, వైవస్వతాయ కాలాయ నమః తర్పణం సమర్పయామి, సర్వభూతక్షయాయ నమః తర్పణం సమర్పయామి, ఔదుంబరాయ నమః తర్పణం సమర్పయామి, ధర్మాయ నమః తర్పణం సమర్పయామి, నీలాయ నమః తర్పణం సమర్పయామి, పరమేష్ఠినే నమః తర్పణం సమర్పయామి, మహోదరాయ నమః తర్పణం సమర్పయామి, చిత్రాయ నమః తర్పణం సమర్పయామి, చిత్రగుప్తాయతే నమః తర్పయామి తర్పయామి అని చెప్పి ఇలా 3 సార్లు నువ్వులతో ఈ తిలాంజలి అనేది వదలాలి. యముడికి పితృత్వం దేవత్వం రెండూ ఉన్నాయి. యజ్ఞోపవీతం ఉన్నవారు ప్రాచీనావిధిగా చేసుకుని ఈ కార్యక్రమాలంతా చేయాలి. మిగతా వారందరూ తల్లిదండ్రులుగా ఉన్నవారందరూ నివీతిగానే ఉండి ఈ విధంగా చేయాలి. ఈరోజు ప్రత్యేకించి నరక చతుర్దశి రోజు మాషపత్ర భోజనం అనేది తప్పనిసరి. మాషపత్రంలో మనం చేసినటువంటి ఆహారాలన్నీ పెట్టి భగవంతుడికి నివేదించి మనం ఆ భోజనాన్ని తప్పనిసరిగా చేయాలని చెప్పారు. మాషపత్రస్య శాకేన భుక్త్వా తత్ర దినే నరః ప్రేతాఖ్యాయాం చతుర్థస్యాం సర్వపాపైః ప్రముచ్యతే అని చెప్పి ఆ మాషపత్రంలో భోజనం చేయటం ద్వారా సర్వపాపాలు వెళ్ళిపోయి పితృదేవతలకు శాంతి కలుగుతుంది అని చెప్పి ఒక మాట ఉంది. సాయంకాలం ప్రదోష సమయంలో నువ్వుల నూనెతో దీపాలు పెట్టాలి. శివాలయాల్లోనూ విష్ణాలయాల్లోనూ మఠాలయందు ఈ దీపాలు పెట్టాలి. అమావాస్యా చతుర్దశ్యోః ప్రదోషే దీపదానతః యమమార్గే దికారేభ్యో ముచ్యతే కార్తికే నరః అని ఒక మాట ఉంది. మనం ఆ సమయంలో దీపాలు పెట్టడం ద్వారా యమలోకానికి వెళ్తున్న వాళ్ళందరికీ ఒక దీపపు కాంతి చూపించిన వాళ్ళు అవుతారు. పల్లెటూర్లలో ఒక సంప్రదాయం ఉంది. ఈ దీపావళి పర్వదినం వచ్చిందనుకోండి, ఈ బాణాసంచా కాల్చే ముందే ఒక కర్రను తీసుకొని దానికి దివిటీలుగా, ఉల్కాదానం అంటారు, దివిటీలుగా కట్టి దీపాలు ఊరంతా చూపిస్తూ ఉంటారు. అది దక్షిణ దిశగా మగపిల్లలు నిలబడి పితృదేవతలకు దారి చూపించుటకు ఈ దివిటీలు వెలిగి చూపిస్తూ ఉంటారు. పిమ్మట పిల్లలు కాళ్ళు కడుక్కొని లోపలికి వచ్చి ఏదైనా మధుర పదార్థం, స్వీట్ లాంటిది ఏదైనా తినాలి. తర్వాత లక్ష్మీ పూజ చేయాలి. దీనికి చండీ సప్తశతిలో మంచి ప్రమాణాలు ఉన్నాయి. దీనికి కాలరాత్రి, మహారాత్రి, మోహరాత్రి అని ఇలా రాత్రులు ఉన్నాయి కదా. అందులో ఈ రాత్రి ఒక రాత్రి. ఈరోజు ప్రత్యేకించి ఆ రాత్రంతా చండీ సప్తశతి తెలిసిన వారు తెలిస్తే పూజ చేసుకోవటం, దీపములన్నీ వెలిగించి లక్ష్మీదేవిని ఆవాహన చేసి లక్ష్మీ పూజ చేయాలి. ఆ రాత్రి జాగరణ చేయాలి. మనకు రాత్రి జాగరణ చేసేటువంటి నియమాలన్నీ ఇప్పుడు చెప్పాను. కాలరాత్రి, మహారాత్రి, మోహరాత్రి అని ఈ మూడు రాత్రులు ప్రత్యేకించి సిద్ధరాత్రులని కూడా పిలుస్తారు. ఈ సిద్ధరాత్రుల్లో రాత్రిపూట జాగరణ చేసి అలక్ష్మీ నివారణ కోసం, దారిద్ర్యం మొదలైనవి దూరంగా పోగొట్టడం కోసం అర్ధరాత్రి పౌరస్త్రీలు చేటలు, డిండిమలు, వాద్యాలు వాయిస్తూ అలక్ష్మిని మా ఇంటి నుంచి పంపించేస్తున్నామని చెప్పి దూరంగా ఇంట్లో చప్పుడు చేస్తూ కొడుతూ ఉంటారు. అంటే చాట తీసుకొని దాన్ని సౌండ్ చేయటం, దాని అలా ఇంట్లో నుంచి సౌండ్ చేస్తూ బయటికి రావటం, దీన్ని అలక్ష్మీ నిసర్పణం అని చెప్పి దాన్ని శాస్త్రంలో పిలుస్తారు. విష్ణుమూర్తిని నరక చతుర్దశి నాడు అమావాస్య మరునాడు పాతాళం నుండి వచ్చి తాను భూలోకాధికారం చేసేటట్లు ఈనాడు లక్ష్మీ పూజ చేసిన వారి ఇంట లక్ష్మీదేవి శాశ్వతంగా ఉండవలనని బలిచక్రవర్తి వరం కోరుకున్నాడు. కావున భగవత్ సంకీర్తనతో ఆ రోజు రాత్రంతా జాగరణ చేయాలి. చండీ సప్తశతి వచ్చిన వారందరూ ఆ చండీ సప్తశతి చదువుకుంటూ ఉండవచ్చు. ఏదీ రానివారు శ్రీమాత్రే నమః అని చెప్పి అమ్మవారి నామస్మరణ చేస్తూ ఈ నరక చతుర్దశి రోజున రాత్రంతా అలా ఉండవలేను. అలక్ష్మీ నిసర్పణానికి డిండిమాదులు వాయించటం, ఉల్కాదానం, వీటికి చిహ్నంగా టపాకాయలు పేల్చటం, కాకర పువ్వొత్తులు, బాణసంచా కాల్చటం ఆచారంగా ఇప్పుడు సంప్రదాయంగా వచ్చింది.
వర్ష ఋతువులో తేమ ఏర్పడినప్పుడు, అంటే మొన్నటి వరకు వర్ష ఋతువే ఉంది, మొన్న ఆశ్వయుజ మాసం పాడ్యమి నుంచి మనకు ఈ ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి నుంచి దసరా దేవీ శరన్నవరాత్రి మొన్న వచ్చినప్పటి నుంచి మనకు శరద్ ఋతువు ప్రారంభమైంది. వర్ష ఋతువులో తేమ ఏర్పడగా అప్పుడు పుట్టిన క్రిమి కీటకాదులు దీపం మీద వాలి క్రిమిజన్మ నుండి ముక్తి పొందుతాయి. తద్వారా వానికి ముక్తి. అందుకే కార్తీక మాసమంతా దీపదానానికే చెప్పబడింది. ఆకాశ దీపం కూడా ఇప్పుడే చెప్పబడింది. జ్ఞాత్వా కర్మాణి కుర్వీత అని చెప్పి ఒక మాట ఉంది. తెలిసి చేసినా తెలియక చేసినా ఫలం వస్తుంది. కానీ తెలిసి చేయటంతో, జ్ఞానంతో చేయటంతో దానితో మనకు ఆనందం కలుగుతుందని శాస్త్రం చెబుతుంది. ఈ ఆచారాలన్నీ సంప్రదాయాలన్నీ మన కోసమే ఉద్దేశించబడ్డాయి. తర్వాత అమావాస్య, ఈ నరక చతుర్దశి రోజు కూడా మరొక ముఖ్యమైనటువంటిది ఏమిటంటే మధ్యాహ్నం పూట పితృదేవతలను ఆరాధించటం, పితృదేవతలకు తర్పణాలు వదలటం, శ్రాద్ధాన్ని పెట్టడం కూడా శాస్త్రాల్లో చెప్పబడింది. ఆ రోజు పితృదేవతలను ఆరాధించటం కూడా వారికి ముక్తిని అందించేటువంటి మంచి మార్గం. అలాగే మనం ఒరిస్సా వంటి ప్రాంతాల్లో చూస్తే ఆ రోజు కాళీదేవి ఆరాధన చాలా విస్తృతంగా చేస్తూ ఉంటారు. ఆ కాళీ ఆరాధన కూడా శాస్త్ర ప్రమాణాలతో ఉన్నదే. ఎవరు ఏ స్వరూపాన్ని ఆరాధించినా ఒకే పరమాత్మ తత్వాన్ని మనం ఆరాధిస్తున్నాం అనేటువంటి విషయాన్ని మనం మర్చిపోకూడదు. మరుసటి రోజు ఉదయం దీపావళి అమావాస్య. ఆ దీపావళి అమావాస్య రోజు కూడా లక్ష్మీ ఆరాధన చేయటం అనేది చాలా శ్రేష్టమైనటువంటి విషయం. ఆ లక్ష్మీ ఆరాధన చేసి మధ్యాహ్నం 12 గంటలకు ఈ తిలతర్పణాలు వదులుకొని సాయంత్రం లక్ష్మీ పూజ కూడా చేసుకుంటూ ఉంటారు. ఎలాగైతే ధనత్రయోదశి రోజున కుబేర లక్ష్మీ వ్రతం అని ఎలా చేస్తారో అలాగే ఈ దీపావళి అమావాస్య రోజు కూడా లక్ష్మీ వ్రతం అంటూ చేసుకుంటూ ఉంటారు. ఆ లక్ష్మీ పూజ అయిన తర్వాత ఆకాశదీపగమనం చేయటం కోసం దేవాలయాలకు వెళ్ళి ఆకాశదీపం వంటివి కూడా పెడుతూ ఉంటారు. ఆ ఆకాశదీపం పెట్టిన తర్వాత ఇంట్లో గుళ్ళో ఉండేటువంటి ఆ జనార్దనుడికి, శివుడికి నమస్కారాలు చేసుకోవటం ఒక సంప్రదాయం. తర్వాత ఇంటికి వచ్చి బాణసంచా వంటివి పేల్చుకోవటం, వారింట్లో పూజలు చేసుకోవటం వంటివి అనేది ఒక విధానంగా ఉంది. మరుసటి రోజు కార్తీక శుద్ధ పాడ్యమి. ఆ కార్తీక మాసం ప్రారంభమయ్యేటువంటి శుభదినం అనేది ఈ ధనత్రయోదశి నుంచే మొదలవుతుందని ముందే చెప్పుకున్నాం. ఈ కార్తీక శుద్ధ పాడ్యమి రోజున బలిపాడ్యమి అని పేరు. ఆ రోజు కూడా స్నాన సంధ్యావందనాలు పూర్తి చేసుకుని ఇంట్లో అనుష్ఠానాలన్నీ దీపారాధనలన్నీ పూర్తి చేసుకుని ఆ రోజు కూడా శివాలయానికి వెళ్ళి ఏదైనా అభిషేకంలో పాల్గొనటం, ఆ రోజు నుంచి శివారాధన బాగా విస్తృతంగా చేయటం అనేది ఆ మాసమంతా విస్తృతంగా చేయాలి. ఆ మీకు ఏదైనా మంత్రం దీక్ష తీసుకుని ఉంటే, లేదు ఏ మంత్రము లేకపోతే, లేదు ఏ మంత్రము లేకపోతే శ్రీ శివాయ నమః అనే మంత్రాన్ని చాలా ఎక్కువ సార్లు జపం చేస్తూ శివుడికి అభిషేకం చేసుకుంటూ ఉండటం అనేది అదొక సంప్రదాయం.
ఆ మరుసటి రోజున యమద్వితీయ భగినీహస్త భోజనం అని ఒక పద్ధతి ఉంది. ఆ రోజు చెల్లెలి ద్వారా భోజనం చేయటం, అంటే చెల్లెలు వండి పెట్టిన దాంతో భోజనం చేయటం. ఆ రోజు యముడికి తర్పణాలు వదలటం కూడా ఉంటుంది. ఆ రోజుటితో యమపంచకం అనేటువంటి దీక్షా పద్ధతి పూర్తవుతుంది. కొంతమంది 5 రోజులు దీక్షగా ఉండి మాంసాహారము వంటివి భుజించకుండా నేలపైన భూశయనం చేస్తూ చాలా వ్రత దీక్షగా పాటించేవారు కూడా ఉన్నారు. ఈ 5 రోజులు పాటించే వారికి అకాల మృత్యువులు ఉండవని, వాళ్ళ ఇంట్లో కాలమృత్యువులే ఉంటాయని. కాలమృత్యు అంటే వయస్సు అయిపోయి పూర్తిగా వారి జీవితం చూశాక చనిపోయేదాన్ని కాలమృత్యు అంటారు. ఎటువంటి జీవితం చూడకుండా సడన్గా యాక్సిడెంట్స్లో పోవటం, సడన్గా తెలియకుండా చనిపోవటం, వయస్సు పూర్తి కాకముందే వెళ్ళిపోవటం అనే దాన్ని అకాల మృత్యు అంటారు. అటువంటి అకాల మృత్యువులు రాకుండా ఉండాలన్నా, లక్ష్మీదేవి అనుగ్రహం ఉండాలన్నా, లక్ష్మీదేవి అనుగ్రహం అంటే కేవలం బంగారమో ధనమో కాదు. లక్ష్మీదేవి అనుగ్రహం అంటే మంచి ఆరోగ్యం ఉన్నా లక్ష్మీ అనుగ్రహమే, మంచి క్యారెక్టర్ ఉన్నా లక్ష్మీ అనుగ్రహమే, గృహంలో సుఖ సంతోషాలున్నా లక్ష్మీ అనుగ్రహమే, ఇల్లంతా శుభ్రంగా ఉన్నా లక్ష్మీ అనుగ్రహమే. ఇవన్నీ పాటిస్తే మనకు అకాల మృత్యువులు రాకుండా ఉండటం కోసం ఈ యమపంచకం అనేది చేస్తారు. ఈ యమపంచకం చేసిన వాళ్ళకి అకాల మృత్యువులు రాకుండా లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు సకల సౌభాగ్యాలు ఉంటాయని ఈ వ్రతం ఆచరిస్తారు. ఈ వ్రతం ఆచరించే వారికి ఆచరించలేని శక్తి కలవారు ఇది విన్నప్పటికీ దాంట్లో కాస్తైనా పుణ్యం పొంది యముడి అనుగ్రహం అలాగే లక్ష్మీదేవి అనుగ్రహానికి పొంది పాత్రులు కాగలరు. శ్రీమాత్రే నమః.